హనుమాన్ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వై సుజనా చౌదరి విజయాన్ని కాంక్షిస్తూ 48వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ, రాజేశ్వరి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శనివారం 48వ డివిజన్ రాయపరాజు వీధిలో శ్రీ దాసాంజనేయ స్వామి వారి దేవస్థానం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో వారు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ దాసాంజనేయ స్వామి వారికి ఇష్టమైన తమలపాకుల అర్చన చేయించారు. ఈ సందర్భంగా పేరాబత్తుల రమణ మాట్లాడుతూ తమ నాయకులు బుద్ధా వెంకన్న, నాగుల మీరాల సారథ్యంలో ఈ పూజా కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారు. జూన్ 4వ తేదీ నాటి ఎన్నికల కౌంటింగ్లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు అఖండ విజయం సాధించి ముఖ్యమంత్రి కావాలని స్వామివారిని కోరడం జరిగిందన్నారు. అలానే విజయవాడ ఎంపీగా కేశినేని చిన్ని, పశ్చిమ ఎమ్మెల్యేగా సుజనా చౌదరి ఘన విజయం సాధించాలని వారి పేరిట గోత్రనామాలతో అర్చన చేయించినట్లు చెప్పారు. చంద్రబాబు గెలిచి ముఖ్యమంత్రి కావడం ఖాయమని పేరాబత్తుల రమణ అన్నారు. ఆదివారం సుజనా చౌదరి పుట్టినరోజు సందర్భంగా ముందుగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ నిర్వాహకులు శ్యామరాజు, తమ్మిన దుర్గారావు, గుండపు మహేష్, గోండాల నాని, తెలుగుదేశం పార్టీ నాయకులు మద్దినేని చెంచయ్య, ఉప్పిడి రాము, బేవర జోగేష్, బోయళ్ళ కృష్ణ, నెర్జి పోలయ్య, నెర్జి రామారావు, అడ్డూరి శంకర్, పిల్లా సాయి, పొన్నాడ రాము, ఎస్కే నూర్మి, చొక్కరా అప్పారావు, ఎస్కే కాజా, ఎస్కే సుబాని, ఎస్కే నాగూర్, రాయన రాజా, పేరాబత్తుల వీరకుమార్, ఈది పార్వతి, వీర్ల రమణమ్మ, లింగం వాణి, బొంతా సీత, ఉమారాణి, ఇలిపిల్ల లక్ష్మి తదితరులు ఈ ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై పవన్ హనుమాన్ కే జై శ్రీరామ్, జై శ్రీరామ్, పవన సుత హనుమాన్ కి
లేడీస్ ఇటు నుంచోండి, జెంట్స్ ఇటు కవర్ నుంచోండి, అటు నుంచోండి.
రాజకీయ అభివృద్ధి యోగ్యతా ఫల తదాస్తు.
నరసింహస్వామి యొక్క గుడి పురాతనమైనటువంటి గుడి. ఈ గుడికి దాదాపు చరిత్ర ఉంది. 80 సంవత్సరాల నుంచి కూడా ఉన్నటువంటి ఈ గుడి మన ఆంజనేయుల స్వామి గుడి. ఇక్కడ భక్తులు అందరూ కూడాను ఈ యొక్క మంచి పవిత్ర కలిగినటువంటి ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడికి ఇంకా డెవలప్మెంట్ చేయాల్సింది చాలా ఉంది. అయినప్పటికీ కూడా ఇక్కడ సత్యం అనేది అంటే ఏదనుకున్నా సరే ఒక విషయం జరిగిద్ది. అలాంటిది ఈ రోజున మేమందరం 48వ డివిజన్ నుంచి మా యొక్క కమిటీ అందరం కూడాను మేము ఈ యొక్క ఆంజనేయ స్వామి గుడికి రావడం జరిగింది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన రేపు 4వ తారీఖు రిజల్ట్ ఉన్నాయి. ఆ రిజల్ట్ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని మరి ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా ఆయనకి మేము వేడుకోవడం జరిగింది. అట్లాగే పార్లమెంటు సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారు వారి యొక్క విజయానికి కాంక్షిస్తూ, అట్లాగే మరి రామనోళ్ల గోత్రంతో పూజలు ప్రత్యేకంగా చేయించబడడం జరిగింది. ఆయన విజయం సాధించాలని, 7 నియోజకవర్గాల్లో మంచి మెజార్టీ రావాలని చెప్పేసి అని మనసుపూర్తిగా మా యొక్క కుటుంబ సభ్యులే కాకుండా మా యొక్క నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మొత్తం అందరూ కూడా రావడం జరిగింది. అట్లాగే మరి ఇక్కడ పార్లమెంటు అభ్యర్థి శ్రీ యలమంచిలి సత్యనారాయణ గారు, సుజనా చౌదరి గారు, శాసనసభ్యులు శ్రీ యలమంచిలి సుజనా సత్యనారాయణ గారు, సుజనా చౌదరి గారు, వారికి కూడాను వారి గోత్రంతో ఒట్లూళ్ళు గోత్రంతో ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పూజలు చేయించడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా మా యొక్క డివిజన్ మొత్తం 48వ డివిజన్ మొత్తం కూడా మేము వీళ్ళకిద్దరికీ అలాగే చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి కావాలని, అత్యధిక మెజార్టీతో గెలవాలని పశ్చిమ నియోజకవర్గం పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి చిన్ని గారు తప్పకుండా వీళ్ళందరూ కూడా అత్యధిక మెజార్టీ గెలవాలని చెప్పని అందరూ కూడా పూజలు చేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అంతేకాకుండా మరి నేను రేపు సుజనా చౌదరి గారికి అడ్వాన్స్గా నేను వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. వారికి నిండు నూరేళ్లు ఆఫీసుని అమ్మవారు ఆంజనేయ స్వామి, అట్లాగే ఎల్లికొండ వెంకట స్వామి ఇవ్వాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి ఉండాలని చెప్పని, అమ్మవారు కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పని, మెండుగా ఉండాలని ఆయనకి ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని చేసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీరామ్. నా పేరు తమ్మిన దుర్గారావు అండి. శ్రీ శ్రీ దాసాంజనేయ స్వామి గుడి సెక్రటరీ. అలాగే లక్ష్మీ నరసింహస్వామి, దాసాంజనేయ స్వామి, తర్వాత లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిష్ఠించాం. గత 80 సంవత్సరాల క్రితం నుంచి ఉందండి చిన్న గుడి. తిరుపరాని సూరప్ప వ్యవస్థాపకుడు తిరుపరాని సూరప్ప గారు చిన్న గుడి స్థాపించారు. దాన్ని మేము అభివృద్ధిగా కమిటీ పరంగా మొత్తం అందరం కూడా, మా కమిటీ సభ్యులందరం కూడా దాన్ని సహకరించి చాలా పెద్ద గుడిగా చేసి, అలాగే లక్ష్మీ నరసింహస్వామిని కూడా మేము ఇక్కడ స్థాపించి, ఈ రెండు జిల్లాలో ఎక్కడా ఉండదండి లక్ష్మీ నరసింహస్వామి. శివాలయంలో ఉంది కానీ శివాలయంలో కూడా కళ్యాణం అవన్నీ చేయరు. మేమైతే మొత్తం ఫస్ట్ శ్రీరామం చేస్తాం, తర్వాత లక్ష్మీ నరసింహ కళ్యాణం చేస్తాం, తర్వాత హనుమాన్ జయంతి ఘనంగా చేస్తాం. అలాగే ఆడపిల్లలు ఎంతోమంది సేవకులు వచ్చారు. అలాగే సేవ చేసుకోవడం, పెళ్ళిళ్ళు చేసుకోవడం, వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు కూడా పిల్లలతో చక్కగా ఆయార్గంగా అష్టైశ్వర్యంగా ఉన్నారు. స్వామివారు ఆధ్వర్యంలో ఆయన ఆశీస్సులతో చక్కగా భార్యాభర్తలు ఇద్దరు చక్కగా అందరూ హ్యాపీగా పిల్లలతో హాయిగా ఉన్నారు. వచ్చిన వారు ఎవరైనా కానీ, లీడర్సే కానీ, రాజకీయ నాయకులే కానీ, ఎవరైనా కానీ మా స్వామివారి దగ్గరగా వచ్చి దండం పెట్టుకున్న వారు ఎవరైనా కానీ వారిని మొక్కులు కోరుకొని మొక్కు చెల్లిస్తామని చెప్పి వాళ్ళు విజయవంతంగా వాళ్ళు చక్కగా మంచి పదవుల్లో కూడా ముందు ఉన్నారు వాళ్ళు. అలాగే మా స్వామి దాసాంజనేయ స్వామి వారికి మా గుడి నిర్మాణానికి కూడా కూటమి ముందుకు వచ్చి చక్కగా మంచి మంచి మెజారిటీ వచ్చి వాళ్ళకి కూటమికి చక్కగా గెలిస్తే మా గుడికి అభివృద్ధికి అడుగుదామని మేము అనుకున్నాం. వారు వచ్చారు, సుజనా చౌదరి గారు వచ్చారు. వారు వచ్చి కూడా చూశారు, మేము చేస్తామని అన్నారు, వారు కూడా చేపిస్తా అన్నారు. అలాగే 48వ డివిజన్ మా పేరాబత్తుల రమణ గారు, వారు కూడా మాకు మాటిచ్చారు. మేము పైకి వెళ్ళి పైనుంచి వాళ్ళందరినీ కూడా మీకు ఏం కావాలో, మీ గుడికి నిర్మాణానికి ఏం కావాలో మొత్తం కూడా ఎంతైనా కానీ మేము చేపిస్తామని మాకు వాగ్దానం చేశారు. చేసి కూడా ఈరోజు కూడా చక్కగా వాళ్ళు ముత్తైదులతో చక్కగా తమలపాకులు అన్ని పూజా సామాగ్రి మొత్తం తీసుకొని వచ్చి ముత్తైదులతో ప్రసాదం ఇచ్చి అలాగే దద్దోజనం కూడా వారు సమర్పించారు స్వామివారికి. మేము కూడా చేద్దాం అనుకున్నాం, కొద్దిగా చేయలేని పక్షంలోని ఏంటంటే ఉత్సవమూర్తులు దొరకపోవడం వల్ల కళ్యాణం ఆగాల్సి వచ్చింది. అది నెక్స్ట్ సంవత్సరం చేద్దాం అనుకుంటున్నాం. ఎక్కడి నుంచి అది కేరళ నుంచి రావాలి ఈ విగ్రహాలు, స్వామివారి ఉత్సవమూర్తులు కేరళ నుంచి రావాలి కాబట్టి మాకు టైం చాలక అది 40 రోజులు పట్టుద్ది అన్నారు కాబట్టి మేము కళ్యాణం వరకు ఆపాం. అలాగే హోమం చేస్తున్నాం. అలాగే ఆకు పూజ 2500 పెట్టి ఆకు పూజ చేస్తున్నాం. 25,000 ఆకులతో ఆకు పూజ చేస్తున్నాం సార్. అలాగే 41 హనుమాన్ చాలీసా రాత్రి 10:30 11 అవుతుంది. అయ్యేటప్పటికి 4 గంటలకి, ఇప్పుడు మధ్యాహ్నం 4 గంటలకు మొదలు పెడితే 10:30 11 అవుద్ది హనుమాన్ చాలీసా. 108 సార్లు చదువుతాం. అది ఒకే చాలీసా 108 సార్లు అలాగే చదువుకుంటూ 11 అవుద్ది, రాత్రి 11 అవుద్ది. అయ్యేటప్పటికి మొత్తం ముగించేటప్పటికి మాకు రాత్రి 12 అయిద్దండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.